ఒక మాట చెప్పాలంటే పీసా వారి అనుమతి లేకుండా పోలీసులు కూడా గిరిజన గ్రామాలకు రావడం లేదు. చట్టం చెప్తుంది చూడు, రెండు వేల పదకొండులో గవర్నమెంట్ ఇచ్చిన రూల్ చెప్తుంది, పోలీసులు కూడా రావడం లేదు గ్రామంలో. అటువంటి పకడ్బందీమైన చట్టం ఉంటే ఈరోజు పోలీసులు ఇష్టారాజ్యంగా దాన్ని ఉల్లంఘిస్తున్నారు, రెవెన్యూ అధికారులు ఇష్టారాజ్యంగా ఉల్లంఘిస్తున్నారు, ప్రభుత్వం ఇష్టారాజ్యంగా ఉల్లంఘిస్తుంది. ఇది చాలా దారుణమైన విషయం. కాబట్టి గిరిజన హక్కుల చట్టాలకి గౌరవించినప్పుడు పోలీసులు చెప్పే మాటలకి, అధికారులు చెప్పే మాట కూడా విలువ ఉండదు. కాబట్టి వ్యవస్థ మీద నమ్మకం, విశ్వాసం కలిగించవలసిన బాధ్యత ప్రభుత్వ అధికారులపై ఉంది. కాబట్టి పీసా చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయాలి, వన్ ఆప్షన్ చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయాలి, అటవీ చట్టాన్ని పకడ్బందీగా అమలు చేసి ఈ గిరిజన ప్రాంతాల్లో గిరిజనులకి ప్రభుత్వ అవసరం మీద నమ్మకం కలిగించాల్సిన బాధ్యత మీ మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాదు, ఈరోజు మన గిరిజన గ్రామంలో ఎంత తీవ్రమైన నిర్బంధం అంటే ఈరోజు మనం చూస్తున్నాం, ఇప్పటి వరకు లేని నిర్బంధం మధ్య వలసలో కానీ, రాయగడలో కానీ, ఊర్జలో కానీ, లేదు ఈ ప్రాంతంలో బస్కి ఏరియా ప్రాంతం కానీ ఇప్పటి వరకు లేని నిర్బంధం ఇప్పుడు స్టార్ట్ అయింది. ఈ నిర్బంధం ఎందుకు స్టార్ట్ అయింది? అక్కడ గంజాయి దొంగలు ఉన్నారట, గంజాయి దొంగలు ఉన్నారట, అక్కడ అసాంఘిక కార్యకలాపాలు వ్యతిరేకంగా పనిచేస్తున్నారట. అంటే వాళ్ళ దృష్టిలో ఏంటంటే అసాంఘిక కార్యకలాపాలు పనిచేసే వాళ్ళు ఎవరంటే మనల్ని చెప్తున్నారు. మనం అసాంఘికులమాట. మన గిరిజన ప్రాంతాల్లో మన హక్కుల కోసం మాట్లాడితే, మన భూమి కోసం మాట్లాడితే, మన అడవుల కోసం మాట్లాడితే, మన హక్కులు చట్టాలు అమలు చేయాలని మాట్లాడితే, రూల్స్ మాట్లాడితే మీరు అసాంఘిక శక్తులు అంటున్నారు మనల్ని. అసాంఘిక శక్తుల్ని పట్టుకోవడం కోసం రాత్రి పగలని పోలీసులు నిఘా కాస్తారు. ఎటువంటి పోలీసులు అండి? ఈ స్టేషన్ ఉండే పోలీసులు కాదు, స్టేషన్ ఉండే పోలీసులు లా అండ్ ఆర్డర్ చూస్తారు. పోలీసులు వీళ్ళంతా వీళ్ళు మామూలు యూనిఫామ్లో వస్తారు, కర్రలు పట్టుకుని వస్తారు, ఏదో ఏడా మంచి చెడ్డ అని మాట్లాడుతూ వెళ్ళిపోతారు. కానీ మన గిరిజన గ్రామంలో వచ్చిన పోలీసులు ఎలాంటి వాళ్ళు? పోలీసులు తుపాకులు పట్టుకుని పోలీసులు వస్తున్నారు, సిఆర్పిఎఫ్ పోలీసులు వస్తున్నారు. బోర్డర్లో పాకిస్తాన్ లో ఉన్న టెర్రరిస్టులు చంపడానికి ఉపయోగించే పోలీసులు అందరూ ఇప్పుడు మన గిరిజన గ్రామం.
ఏంటి, మనం పాకిస్తాన్ నుంచి వచ్చామా, లేదు బంగ్లాదేశ్ నుంచి వచ్చామా, ఇంకో దేశం నుంచి వచ్చామా? ఈ పోలీస్ వ్యవస్థ రాకముందు, ఈ నరేంద్ర మోడీ రాకముందు, చంద్రబాబు రాకముందు, వాళ్ళ అమ్మ బాబు పుట్టక ముందు నుంచి ఆ గ్రామంలో మనం ఉన్నాం. అటువంటి చోట ఈరోజు తుపాకులు పట్టుకుని గిరిజన గ్రామాలు తిరుగుతా ఉన్నారు, తుపాకులు పట్టుకుని గిరిజన గ్రామాలు తిరుగుతున్నారు. నిజంగా అది అసాంఘిక కార్యకలాపాలకు పాడుకునే ప్రాంతం అనుకోండి, తుపాకులు పట్టుకుని వెళ్ళండి, మాకు అభ్యంతరం లేదు. కానీ ఈరోజు శాంతియుతంగా ప్రశాంతమైన జీవనం గడుపుతున్న అమాయక ఆదివాసుల మీద పోలీస్ నిర్బంధం, పోలీస్ దమనకాండ ప్రయోగిస్తే ఇదే స్థలంలో పోలీసులు తరిమి తరిమి కొట్టాం. ఇదే స్థలం రెండు వేల నాలుగులో రెండు వేల నాలుగులో ఒక రెండు మూడు వేల మంది పోలీసులు వచ్చి ఈ భూములంతా గిరిజనులు పంచుకుని ఇల్లులు వేస్తే ఈ భూములు మీది కాదని చెప్పి పోలీసులు ఒత్తాసు పలికి మమ్మల్ని అరెస్ట్ చేశారు. మమ్మల్ని తీసుకెళ్లి పాతిక రోజు జైల్లో పెట్టారు. కానీ గిరిజనులు ఎవరు భయపడలేదు. వాళ్ళ చేతుల్లో ఉన్న సాంప్రదాయ ఆయుధాలకి పని చెప్పి పోలీసులందరినీ కూడా తరిమి తరిమి కొట్టాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి శాంతియుతంగా ఉండే ప్రశాంతంగా ఉండే గిరిజన గ్రామంలో హింస ప్రేరేపించవద్దని చెప్పి ప్రభుత్వానికి పోలీసులు విజ్ఞప్తి చేస్తున్నాము. గిరిజనులు ఓపికన్నంత వరకే, గిరిజనులు శాంతియుతంగా ఆలోచించే వరకే. కాబట్టి దయచేసి గిరిజన ప్రాంతాల్లో హింస ప్రేరేపించే విధంగా గిరిజనులు ఇబ్బంది గురి చేయవద్దని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం ఈ సందర్భంగా. కాబట్టి పోలీసులు ఇస్తున్న నోటీసులు వెనక్కి తీసుకోవాలి. ఈరోజు ఈ బూర్జా పంచాయతీ ప్రాంతంలో ఉన్న ఈ హైడ్రో పవర్ ధర్నాగట పది మంది రావాలి, ఇరవై మంది రావాలట. మిగిలిన మండలం నుంచి ఎవరు రావడానికి వీల్లేదట, మిగిలిన మండలం నుంచి ఎవరు రావడానికి వీల్లేదట చెప్తున్నారు. ఇది నోటీస్ ఇచ్చి మళ్ళీ అక్కడ చూడండి చెప్పండి, మిగిలిన మండలం నుంచి ఎవరు రావద్దు, వస్తే కేసులు పెడతాం, మీకు అరెస్ట్ చేస్తాం, మీకు జైలు పంపిస్తాం. నీకు ఇంత నోటీస్ ఇవ్వగలిగే దమ్ము హుకుంపేట ఎస్ఐ గారికి ఉందా? నిజంగా హుకుంపేట ఎస్ఐ గారికి ఉంటే, లేదు హుకుంపేట సిఐ గారికి ఉంటే, లేదు జిల్లా కలెక్టర్ గారికి ఉంటే, లేదు మన ఎస్పీ గారికి ఉంటే, ఫస్ట్ నోటీస్ ఎవరికి ఇవ్వాలి తెలుసా? నవేలు కంపెనీకి ఇవ్వాలి. వాడు ఎక్కడ ఉండండి ఇక్కడ వచ్చి ఇక్కడ భూములు తీసుకున్నాడు, వాడికి ఇక్కడ నోటీసులు ఇచ్చి వాడికి అరెస్ట్ చేస్తాను, నువ్వు బూర్జా ప్రాంతంలో వస్తే నీకు అరెస్ట్ చేస్తానని చెప్పి వాడికి నోటీస్ ఇవ్వాల్సింది పోయి మనకు నోటీస్ ఇస్తారా? ఇది ఎక్కడ నోటీసులు? ఇది ఇది ఏం నోటీసులు? ఇది ఇలా నోటీసులు నాలుగు తీసుకోవడం కూడా పనికిరాదని చెప్పి యూజ్ చేశారు జనాలందరూ. మీ నోటీసులు నాలుగు తీసుకోవడం పనికిరాదు, మీ నోటీసులు నాలుగు తీసుకోవడం పనికిరాదు.
ఇచ్చాడు, గిరిజనులు తరిమి తరిమి కొట్టారు. రెండో తేదీన ఎనిమిది తేదీన జరిగింది, ఇరవై ఎనిమిది జరిగింది. కాబట్టి ఇలాంటి నోటీసులు గిరిజన ఉద్యమాన్ని, హైదరాబాద్ వ్యతిరేక ఉద్యమాన్ని అడ్డుకట్టయ్యలేదనేది మీరు గమనంలో పెట్టుకోండి. గిరిజన ప్రాంతంలో గిరిజనులు భాగస్వామ్యం చేయకుండా ఫ్రెండ్లీ పోలీసును, ఇంకొక అభివృద్ధిను, ఇంకొక పరిపాలనని చెప్పి కాకమ్మ కబుర్లు చెప్తే గిరిజన ప్రాంతం గిరిజనులు ఒప్పుకునే పరిస్థితి లేదని చెప్పి సందర్భంగా ప్రభుత్వం హెచ్చరిక జారీ చేస్తున్నాం. మన గిరిజన మంత్రి గారు మాట్లాడుతున్నారు, కొంతమందికి ఉద్యోగం కావాలట, కొంతమందికి వద్దు అంటున్నారు, కొంతమంది ఉద్యోగం కావాలంటున్నారని మంత్రి గారు మన ప్రెస్ మీట్ పెట్టి ప్రకటన విశాఖపట్నంలో మాట్లాడారు. హైదరాబాద్ వచ్చిన గిరిజనులు సపోర్ట్ చేస్తున్నారట. గిరిజనులు ఉంచి ఉద్యోగం ఇస్తే గిరిజనులకు అక్కర లేదు. అటువంటి అటువంటి అభిప్రాయం గిరిజనుల్లో చాలా తీవ్రంగా ఉంది. ఈరోజు పీసా గ్రామ సభ వద్దు అంటున్నావు. పీసా గ్రామ సభ ఆమోదం లేకుండా నువ్వు ఒప్పందం చేసుకోవడమే తప్పు. పీసా గ్రామ సభ ఆమోదం లేకుండా ఒప్పందం చేసుకోవడమే తప్పు. ఇది నేను చెప్పే మాట కాదు, గౌరవ సుప్రీంకోర్టు చెప్పింది. పీసా గ్రామ సభ ఒప్పందం, పీసా గ్రామ సభ అనుమతి లేకుండా, ఆమోదం లేకుండా అయ్యా చంద్రబాబు నీకు ఏజెన్సీలో ఎటువంటి హక్కులు లేవని పంతొమ్మిది వందల తొంభై ఏడులో సుప్రీంకోర్టు చెప్పింది. అయినా చంద్రబాబు బుద్ధి రాలేదు, అయినా చంద్రబాబుకి ఇంకా బుద్ధి రాలేదు. ఇప్పుడు ఆయన చంద్రబాబు తోడుగా మోడీ కలిశాడు, చంద్రబాబు తోడుగా పవన్ కళ్యాణ్ కలిశాడు. ఇప్పుడు ఈ ముగ్గురు దొంగలందరూ ఇప్పుడు ఊరు ఊర్లు పంచుకున్నారు, ఊర్లు ఊర్లు అమ్మేస్తున్నారు ఈ దొంగలందరూ కలిసి. కాబట్టి మరి ఈ నేపథ్యంలో మన ప్రాంతంలో ఒక రకంగా చెప్పాలంటే పీసా గ్రామ సభ
ମିଶା
మేము చెప్పిన అభివృద్ధి, మేము మాకు అభివృద్ధి కావాలి, మేము అభివృద్ధిని వ్యతిరేకించట్లేదు. ఈరోజు నేషనల్ రోడ్డు రోడ్డు వేస్తామన్నారు. నేషనల్ రోడ్డు వేస్తామంటే చాలా మంది గిరిజనులు భూమి ఇచ్చారు. అది అభివృద్ధి కాదా? ఒక ఉద్యోగం ఇచ్చి అభివృద్ధి చేయవచ్చు. ఏ ఉద్యోగం? గిరిజన ప్రాంతంలో టీచర్ పోస్ట్ ఇవ్వచ్చు, డాక్టర్ పోస్ట్ ఇవ్వచ్చు, ఇంజనీర్ పోస్ట్ ఇవ్వచ్చు, లేదంటే పోలీసు ఉద్యోగం ఇవ్వచ్చు, లేకపోతే ఇంకొక ఉద్యోగం ఇంకొక ఉద్యోగం ఇవ్వచ్చు. ఇటువంటి ఉద్యోగం ఇచ్చి గిరిజనులకు అభివృద్ధి చేయాలి. ఈరోజు మనకున్న మనకున్న రిజర్వేషన్ వంద శాతం రిజర్వేషన్ రద్దు చేస్తారు. మనకున్న టీచర్ పోస్టులు సుమారు ఏజెన్సీలో ఐదు వేల పోస్టులన్నీ కూడా తీసుకెళ్లి ఎక్కడో నాన్ ట్రైబల్కి ఇచ్చేస్తున్నారు. అంటే అడవులు నాన్ ట్రైబల్కి ఇచ్చేస్తున్నారు, నీరు నాన్ ట్రైబల్కి ఇచ్చేస్తున్నారు, భూమి నాన్ ట్రైబల్కి ఇచ్చేస్తున్నారు, ఉద్యోగం నాన్ ట్రైబల్కి ఇచ్చేస్తున్నారు. మరి ఈ ప్రాంతంలో ప్రజలు ఎలా బ్రతకాలి? ఎలా బ్రతకాలి? అందుకే మనం చెప్తున్నాం, ప్రభుత్వం నిజంగా చిత్తశుద్ధి ఉంటే అభివృద్ధి చేయాలంటే డోలు బంద గ్రామాలకు రోడ్లు వేయండి, ఆడ నీరు లేని గ్రామాలకు రోడ్ నీరు ఇవ్వండి, బడి లేని గ్రామాలకు బడి ఇవ్వండి. రెండు వందల యాభై స్కూల్స్లో ఈ రోజు వరకు స్కూల్ బిల్డింగ్స్ లేవు. రెండు వందల యాభై స్కూల్ స్కూల్ బిల్డింగ్స్ లేవు. అనేక గ్రామాల్లో టీచర్స్ పోస్టులు లేవు.
వాటన్నిటికీ టీచర్లు ఇచ్చి వాళ్ళకి ఉద్యోగం ఇస్తే గిరిజన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది తప్ప గిరిజనుల్ని డ్యామ్లు కట్టి గిరిజనులు ముంచేసి ఉద్యోగం ఇస్తానంటే ఇది నమ్మాలా? సీలేరు డ్యాంలో ఏమైంది? సీలేరు హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ఎంతమందికి ఉద్యోగం ఇచ్చారు? జలాపూర్ డ్యామ్ కట్టరు ఎంతమందికి ఉద్యోగం ఇచ్చారు? మాచ్ఖండ్ డ్యామ్ కట్టరు ఎంతమందికి ఉద్యోగం ఇచ్చారు? అక్కడేమో డ్యాములు కడితే గిరిజనులందరూ తట్టపట్టు సర్దుకొని ఊర్లు ఊర్లు పారిపోయారు. ఇక్కడ జోలాపూర్లో డ్యామ్ కడితే వాళ్ళు ఎవరో రాజవొమ్మంగి, రామవరం ప్రాంతంలో, వైరామవరం, దేవీపట్నం ప్రాంతంలో బ్రతుకుతున్న గిరిజనులు, మన ప్రాంతంలో గిరిజనులు కట్టబడి సర్దుకొని పారిపోయారు. ఇప్పుడు కానీ ఇక్కడ డ్యామ్ కడితే, ఇక్కడ సుజ్జేలి కానీ ఈ పూజ ప్రాంతంలో కానీ డ్యాములు కడితే అక్కడ బస్కి పంచాయతీ, అక్కడ తుమ్మిడిగూడ కితలంగి పంచాయతీ, ఇక్కడ పూర్జా పంచాయతీ, అటు ఏంగడ పంచాయతీ, అటు వాలస పంచాయతీ, అటు టోకర్ పంచాయతీ, మొత్తం దాదాపు ఆరేడు పంచాయతీలు ఉన్న గిరిజనులందరూ కూడా కట్టపడి సర్దుకొని పారిపోవాలి, కట్టపడి సర్దుకొని పారిపోవాలి. ఏ ఊరు అనేది అంటే ఈ రోజు వరకు చెప్పేవాడి మా ఊరు మచ్చి వలస, మా ఊరు పూర్తి అని చెప్పేవాడు ఈ రోజు వరకు. నువ్వు రేపు తట్టపడి సర్దుకొని హుకుంపేట వచ్చావనుకో, ఏ ఊరు మీదంటే హుకుంపేట అంటే నీది హుకుంపేట కాదురా, నువ్వు పరిగెట్టి వచ్చి ఈ ఊరికి అంటారు మనల్ని. అవునా కదా? మన సొంత అడ్రస్ వేరు, మన సొంత చిరునామా వేరు. అటువంటి చిరునామా తాత ముత్తాతల కాలం నుంచి మనకు అడవులు అప్పచెప్పారు, భూములు అప్పచెప్పారు, ఇల్లు అప్పచెప్పారు. మన తాత ముత్తాతలు అక్కడే చచ్చారు, అక్కడే పుట్టారు. అటువంటి ప్రాంతాన్ని ఈరోజు ఖాళీ చేసి మమ్మల్ని దొబ్బేయమంటే ఎక్కడ వెళ్ళిపోవాలి మనం? ఎవరింటికి వెళ్ళిపోవాలి? ఇప్పుడు తహసీల్దార్ ఆఫీస్లో సమస్య చెప్పుకుందామని వస్తే ఈరోజు పోలీసులు లోపల పంపట్లేదు. అలాంటి వేరే ఊరికి వెళ్ళి మనం బ్రతుకుతామంటే వేరే ఊరు జనాలు ఊరుకుంటారా? ఊరుకున్నా అక్కడ భూములు ఉండవు, అక్కడ వ్యవసాయం చేయడానికి భూములు ఉండవు, అక్కడ బ్రతకడానికి అవకాశం ఉండదు. మళ్ళా ఏదో కొండకు పారిపోవాలి, విశాఖపట్నం కాసి అక్కడ వెళ్ళిపోయి ఏదో హోటల్లో ఇంగ్లీష్ పెట్టుకుని బ్రతకాలి. ఏదో టూరిజం పేరుతో మొత్తం ఏజెన్సీ ప్రాంతంలో టూరిజం గెస్ట్ హౌస్ కడుతున్నారు. ఈ టూరిజం గెస్ట్ హౌస్ ఉద్యోగం ఇస్తామని చెప్పారు గిరిజనులకి. ఏం ఉద్యోగం ఇచ్చారండి? మీరందరూ చూస్తున్నారు ఏం ఉద్యోగం ఇచ్చారు. ఆడెవడో టూరిస్టులు వస్తే బ్యాగ్ మోయడానికి, తీయడానికి, బాత్రూమ్ కడగడానికి ఇలాంటి ఉద్యోగాలు ఇచ్చారు. మేనేజర్ పోస్ట్ ఇచ్చారు ఎవరికైనా? సూపర్వైజర్ పోస్ట్ ఇచ్చారు ఎవరికైనా? ఎండి పోస్ట్ ఇచ్చారు ఎవరికైనా? ఇలాంటి ఇవ్వరు. ఎందుకంటే మీకు చదువుకున్న అర్హత లేదంటారు. మనకి మనకు అర్హత లేదంటారు. మనకు అర్హత లేదని చెప్పి మనల్ని పక్కన పెట్టేస్తున్నారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఈరోజు హైదరాబాద్ కట్టి మనకు ఉద్యోగం ఇస్తాం, పదిహేను వందల మందికి ఉద్యోగం ఇస్తాం, ఏం ఉద్యోగం ఇస్తాం చెప్పండి. కాబట్టి అసలు హైదరాబాద్ వద్దంటే ఉద్యోగం ఇస్తామంటే డబ్బులు పొందడం లేదు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో రేపు జరగబోతున్న ఉద్యమం మరింత తీవ్రతరం చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు తహసీల్దార్ గారిని మనం అడిగాం. ఈరోజు తహసీల్దారులు పోలీసులు అతిగా ప్రవర్తిస్తే మనం ప్రతిఘటన చేద్దాం, ఇబ్బంది లేదు. కానీ పోలీసులు తహసీల్దారులు అందరూ కూడా మనలాంటి పేద కుటుంబాలు వచ్చిన వాళ్ళే. కానీ నవయుగ కంపెనీ ఏజెంట్లుగా వ్యవహరిస్తున్నప్పుడు ప్రతిఘటన చేయాలి.
తప్పులేదు. కానీ ఇక్కడ ఏంటంటే మనకు అర్థం కావాల్సింది, వీళ్ళంతా ప్రభుత్వ ఉద్యోగస్తులు. ప్రభుత్వం ఏం చెప్తే, నరేంద్ర మోడీ ఏం చెప్తే అది చేస్తారు, చంద్రబాబు నాయుడు ఏం చెప్తే అది చేస్తారు, పవన్ కళ్యాణ్ ఏం చెప్తే అది చేస్తారు. వీళ్ళు వీళ్ళు బుద్ధి చెప్పాల్సింది ఇక్కడ కాదు, ఎక్కడ బుద్ధి చెప్పాలి, ఎక్కడ బుద్ధి చెప్పాలి వీళ్ళకి. ఇప్పటికీ ఇప్పటికీ ఐదు సంవత్సరాల్లో ఒకే ఒక రోజు పుణ్యపు రోజు, ఆ రోజే ఓటు దేవుడు.
లైవ్ కరేసి
గిరిజనులందరూ దయ్యాలే. ఈరోజు ఓట్లు ఉన్న అందరూ ప్రజలందరూ దయ్యాల లెక్కలు ఎవరికి?
ଖାଇଟା
రాజకీయ పార్టీలకి. అవునా?
ଶୂନ୍ୟ ଶୂନ୍ୟ ଏକଲା ଉଠି ଯାଇଥିଲା, ଏକଲା ଉଠି ଯାଇଥିଲା, ସ୍କିପ୍ କରି ଉଠି ଯାଇଥିଲା।
ఓటేసే రోజే బాబు అని మనకు దేవుళ్ళ చూస్తారు. ఆ రోజు ఒక్కరోజే దయ్యాల్లో ఉంటాం.
ଏନ୍ତା ମିଟିଂ ମନ କର ଲାଇଭ୍ କରି ସେଠି ଦେଲେ ବେଷ୍ଟ।
కాబట్టి ఆ రోజు ఎప్పుడో వస్తుంది, ఆ రోజు వస్తుంది కదా అని మనం అప్పటి వరకు ఆగాల్సిన అవసరం లేదు.
ମାମୁଲ ସଂଗୀତ କେତେ ଏମବି ବୋଖା
కానీ మన గ్రామంలో పోరాట కమిటీకి తెలియకుండా పోలీసులు వచ్చినా, అధికారులు వచ్చినా, ఎవరు వచ్చినా అడ్డుకోండి.
ସଂଗୀତ యూట్యూబ్ తే
ఎందుకు అడ్డుకోమంటామంటే ఇప్పటివరకు పోలీసులు చెప్పారు అది నిర్మాణానికి అనుమతి లేదండి, అది ఇంకా రిపోర్ట్ తయారవ్వలేదండి, అదే అండి ఇదండి పోలీసులు చెప్పారు. కానీ హుకుంపేట మన ఎస్ఐ గారి ఇచ్చిన నోటీసులోనే నిర్మాణం కోసం వాళ్ళు ఆల్రెడీ పర్మిషన్ ఇచ్చారు.
లైవ్ లైవ్ కరేలేసి బెటర్.
నిర్మాణం కోసం పోలీసులు వస్తే మనం ఎందుకు ఊరుకోవాలి?
మామూలు బోలే అత్తే సంగీత
నిర్మాణం కోసం అధికారులు వస్తే మనం ఎందుకు ఊరుకోవాలి?
ఎంబీ వేస్ట్.
నిర్మాణం కోసం టీడీపీ నాయకులు, లేదు నిర్మాణం కోసం లేదు ఇంకో జనసేన లేదు బీజేపీ వాళ్ళు మిత్రులు శత్రువులు వస్తే మనం ఎందుకు ఊరుకోవాలి? ఊరుకోవడం లేదు. కాబట్టి ఆ రకంగా రేపు జరుగుతున్న మన ఉద్యమాన్ని మనం మరింత ఉధృతం చేయడం కోసం అవసరమైన జిల్లా కలెక్టర్కి లేవనెత్తాలి. మనం జిల్లా కలెక్టర్ ఆఫీస్కి ధర్నా పెడతాం, దీనికన్నా రెట్టింపు రావాలి. జిల్లా కలెక్టర్ ధర్నాలో మన పురుష ఒకటే కాదు, అటు ఎర్రవరం, అటు సీలేరు, సీలేరులో కూడా ఇచ్చారు, అటు ఎర్రవరం ఇచ్చారు, ఇటు దుమ్మురిగూడ కూడా ఒకటి ఉంది, అలాగే అరకు ఇచ్చారు, అనంతగిరి ఇచ్చారు, హుకుంపేట ఇచ్చారు. సో హోల్సేల్గా ఏది హోల్సేల్ అమ్మేస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో జిల్లా కలెక్టర్ గారికి వెళ్ళి నువ్వు గిరిజనుల పక్షాన ఉంటావా, నవయువకుల పక్షాన ఉంటావా తేల్చుకోమని చెప్పి మనం అడగాలి. జిల్లా కలెక్టర్ గారు కాస్త ఎక్కువ పవర్ ఉంది, గవర్నర్ తర్వాత జిల్లా కలెక్టర్ గారి పవర్ ఉంది. అటువంటి పవర్ నేపథ్యంలో గిరిజన ప్రాంతంలో నువ్వు గిరిజనుల పక్షాన ఉంటావా, నవయుగ కంపెనీ పక్షాన ఉంటావా? గిరిజనుల పక్షాన ఉంటే ఉండు, లేదు నవయుగ పక్షాన ఉంటానంటే నువ్వు వెళ్ళిపోమని చెప్పి మన ఎస్పీ గారు మమ్మల్ని అడిగారు, మేము ఇక్కడ పని చేయాలా వద్దా అన్నారు. మీరు గిరిజనుల పక్షాన పని చేస్తామంటే మీరు ఉండండి, మాకు ఇబ్బంది లేదు చెప్పాం. మీరు నవయుగ కంపెనీ పక్షాన పని చేస్తామంటే వెళ్ళిపోమని చెప్పాం. కాబట్టి రేపు దిన ఎటువంటి పరిస్థితి కాకుండా ప్రభుత్వం అధికారులు కూడా శాంతియుతంగా గిరిజనుల ఆందోళనని ఉద్యమానికి సహకరించే విధంగా ఒప్పందం రద్దు చేసి గిరిజన హక్కుల చట్టం కాపాడాలని ఆ దిశగా జరుగుతున్న పోరాటంలో మనందరూ కూడా అగ్రభాగం ఉండాలని చెప్పి మీ అందరూ విజ్ఞప్తి చేస్తూ సెలవు. నమస్కారం.
ధన్యవాదాలు. ఈ యొక్క మహాధర్నాకి చేసిన వాళ్ళు కొంతసేపు సమయం పాటించాలి, దయచేసి వినాలి. ఓకే, ఈ కార్యక్రమానికి ఉద్దేశించి గిరిజన సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి వారు కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత, వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత. గో బ్యాక్ నవయుగ. ఆదివాసులు భూముల జోలికి రావద్దు, మా అడవి జోలికి రావద్దు. సభాధ్యక్షులు సురేష్ కుమార్ గారు, వేదిక మీద ఉన్న ఆదివాసీ గిరిజన సంఘం జాతీయ నాయకులు అప్పలనరస గారు, అనంతగిరి జెడ్పీటీసీ గంగరాజు గారు, అలాగే వివిధ పంచాయతీ నుంచి వచ్చినటువంటి సర్పంచ్లు, మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, మాజీ ఎంపీటీసీలు, వైస్ ఎంపీపీ, అలాగే మీ మిగతా ప్రజాప్రతినిధులు, పోరాట కమిటీ నాయకులు, గ్రామస్తులు, మీ అందరికీ ఆదివాసీ గిరిజన సంఘం అల్లూరి సీతారామరాజు జిల్లా కమిటీ పక్షాన ముందుగా నమస్కారం తెలియజేస్తూ, సోదరి సోదరులారా, ఈ రోజు మనం ఇక్కడ వచ్చింది దేనికోసం అంటే, మా గ్రామాల్లో మీరు గ్రామ సభ పెడతామని చెప్పి నోటీసులు ఇచ్చారు. ఆ నోటీసులు ఇచ్చి మా గ్రామ సభ మాకు సంబంధం లేకుండా, మా అనుమతి లేకుండా ఏకపక్షంగా గ్రామ సభ పెట్టి రాసుకుని వెళ్ళిపోతామని చెప్పి చెప్పి వచ్చారు మీరు. అందుకే అది రద్దు చేస్తారా లేదా అని చెప్పి అడగడానికి ఇక్కడ వచ్చాం. అంతేకాదు, మా గ్రామంలో మాకు సంబంధం లేకుండా, మాకు తెలియకుండా దొంగల్లాగా మా అడవుల్లో, మా గ్రామాల్లో దూరి మీరు ఏవైతే హైడ్రో పవర్ ప్రాజెక్ట్ కోసం, సర్వే కోసం మీరు డ్రోన్లు ఎగిరిస్తున్నారు, ఆ డ్రోన్లు రేపటి నుంచి ఎగరకూడదని చెప్పేసి చెప్పడం కోసం వచ్చాం. ఇది కాదు, కూడదు, మాకు నచ్చినట్టు చేస్తాం, మాకు పోలీసులు అండ ఉంది, మాకు అధికారం ఉందని రేపు మీరు గాని డ్రోన్ కెమెరాలతో, నోటీసులతో మా గ్రామాలకు వస్తే మిమ్మల్ని అందరినీ తరిమి కొడతామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. నేను ఇక్కడ వచ్చింది అయ్యా బాబు అని అడుక్కోవడానికి కాదు. మీరు దొంగదారిన దొడ్డిదారిన మా గ్రామాల్లో చొరబడుతున్నారు. ఇప్పుడే చాలా మంది మిత్రులు చెప్పారు, మన నాయకులు కూడా మాట్లాడుతూ చెప్పారు, మా గ్రామాల్లో ఏ రోజు మేము చూడలేదు పోలీసులు. ఎందుకు వచ్చారంటే మేము గంజాయి దొంగలంట, ఎందుకు వచ్చారంటే నక్సలైట్లు ఉన్నారంట. అయ్యా పోలీసు వ్యవస్థ మీకు అడుగుతున్నాం, మీరు మా ప్రాంతంలో ఇప్పటి వరకు ఏ రోజు మీరు గంజాయి కోసం కానీ, పోలీసుల కోసం కానీ, లేదా నక్సలైట్ కోసం కానీ మీరు రాలేదు. ఎప్పుడైతే హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతులు గవర్నమెంట్ ఇచ్చిందో అప్పటి నుంచి గ్రామాల్లో మీరు తిరుగుతున్నారు. అంటే మీరు గ్రామాల్లో మా ప్రాంతాల్లో వచ్చి హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ఏజెంట్ లాగా వ్యవహరిస్తున్నారు. ఇది మీరు సరి చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. అంతేకాదు, మా గ్రామాల్లో మీరు వచ్చి మా కందుల బస్తాలు చూస్తున్నారు, మా ధాన్యం బస్తాలు చేస్తున్నారు, మా గ్రామాల్లో చొరబడుతున్నారు, మా ఇళ్లలో చొరబడుతున్నారు. మా ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయాలు, మాకున్నటువంటి ఏవైతే హక్కులు చట్టాలు ఉన్నాయో మొత్తం ఉల్లంఘిస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు అని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. అంతేకాదు, ఈ రోజు మన కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ప్రొసైడింగ్ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం స్పష్టంగా అనుమతి ఇచ్చింది. ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నవయుగ కంపెనీ తవ్వుకోవచ్చు, కట్టుకోవచ్చు, ఆదివాసులు జలసమాధి చేయొద్దని చెప్పేసి ఇచ్చింది. ఈ సందర్భంగా ఈ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి స్పష్టంగా ఒకటి అడగదలుచుకున్నా, ఈ వేదిక ద్వారా నుంచి అడుగుతున్నా, తమరు ప్రపంచ ఆదివాసీ దినోత్సవం రోజు పాడేరు జీమాడుగుల వంజంగిలో వచ్చి నేను హెలికాప్టర్ నుంచి వస్తుంటే ఈ అడవి మొత్తం పచ్చగా ఉంది, చాలా అందంగా ఉంది, మరో జన్మ అంటుంటే ఈ ప్రాంతంలో పుడతానని చెప్పారు. నిజమే అనుకున్నాం. మాయ మాటలు చెప్పి మసిపూసి మారేడుకాయ చేసి మేము ఈ ప్రాంతంలో పుడతామని నమ్మించి ఆదివాసులకి జలసమాధి చేస్తే చంద్రబాబు నాయుడు సంగతి తెలుస్తానని చెప్పేసని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. అంతేకాదు, గతంలో పెదకోట ప్రాంతంలో మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. అక్కడ వచ్చి మా ఆదివాసీ మహిళలతో హింస చేశారు. హింస చేసి ఒడియా పాట పాడారు. మేము ఒడియా పాట పాడితే మన పవన్ కళ్యాణ్ గారు ఆదివాసులకు వచ్చా వచ్చారని చెప్పి అనుకున్నాం. అలాగే ఇక్కడ దుమ్ముగూడ మండలంలో పెదపాడు వచ్చారు. పెదపాడు వచ్చి మేము పర్యావరణానికి నష్టం లేకుండా రోడ్డు వేస్తామన్నారు. అలాగే తర్వాత పెదపాడికి చెప్పులు ఇచ్చారు, మన ఆదివాసుల గ్రామానికి చెప్పులు పంపించారు. ఇంకో రోజు కురిడి గ్రామానికి వెళ్ళారు. అక్కడ మా తోటల్లో పంపిన పండిన మామిడి పండు పంపించారు. ఈ మామిడి పండు చాలా తీయగున్నాయి, మీరు తినండి ఆదివాసులు అని చెప్పారు. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, ఒక గ్రామానికి చెప్పులు, ఒక గ్రామానికి మామిడి పండు ఇచ్చి ఈ నవయుగ కంపెనీకి ఎంత అమ్ముడు పోయావో ఆదివాసులు సమాధానం చెప్తావా లేదా తెలుసుకొని చెప్పేసి మా చేతికి మామిడి పండిస్తావా? నవయుగ కంపెనీకి ఆదివాసులు కొండల్ని, అడవుల్ని, కాఫీ తోటల్ని, భూముల్ని నిశ్శిస్తుగా అమ్ముతావా? నీకేమాత్రం ధైర్యం ఉంది? మరోసారి ఏజెన్సీ ప్రాంతంలో అడుగు పెట్టాలంటే ఆదివాసీ సమాజం అంగీకరించదని చెప్పేసని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. అంతేకాదు, మేము అడుగుతున్నాం, ఈ హుకుంపేట మండలంలో బూర్జ పంచాయతీ, బస్ అరకువేలి మండలంలో బస్కి పంచాయతీ, అనంతగిరి మండలంలో వేంగ, వాలాసి, పెదబిడ్డ, అలాగే టోకూరు, ఈ ప్రాంతం మొత్తం ముంచేస్తారంట. ఎనిమిది వందల మెగావాట్ల కరెంటు ఉత్పత్తి కోసం అక్కడ ప్రాజెక్ట్ కడతారంట. ఆ ప్రాజెక్టు ఎన్ని అడుగులు ఎత్తు అంటే నూట డెబ్బై ఏడు అడుగుల ఎత్తు కడతారంట. అది ఎక్కడ కడతారంటే వాలసి కొండకి, వేంగ కొండ కడతారట. ఈ బస్కి పంచాయతీలో గిర్లిగూడకి, ఇరుకుగూడ కడతారంట. ఇవన్నీ మొత్తం కట్టి వేలాది ఎకరాల భూమి జల సమాధి చేస్తారంట. అడవుల్ని జల సమాధి చేస్తారంట. మా కాఫీ తోటల్ని జల సమాధి చేస్తారట. అలాగే మేము ముత్తాతల నుంచి సాగు చేస్తూ బతుకుతున్న మా జీవన విధానం మొత్తం విధ్వంసం చేస్తారట. ఇది మీకు తగునా? ఆదివాసుల పక్షాన్ని నిలబడతామని చెప్పి, ఆదివాసుల కోసం ఉంటామని చెప్పి ప్రగల్భాలు పలికే మీరు ఈ రోజు ఆదివాసుల్ని జల సమాధి చేస్తామంటే మా అడవుల్ని, మా భూముల్ని, మా కాఫీ తోటల్ని, మా జీవన విధానాన్ని, మా సంస్కృతిని, మా భాషని, మేము మాట్లాడే భాషని, మేము తినే తిండిని నోట్లో నుంచి లాక్కుంటామంటే మీకు చూస్తూ ఊరుకోము, ఈ ప్రాంతంలో తిరగనివ్వము, తరిమి కొడతామని చెప్పేసని ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. అంతేకాదు, ఇంకో ప్రాజెక్టు గుజ్జల్లో కడతారంట. గుజ్జల్లో కట్టే ప్రాజెక్టులో అనంతగిరి మండలంలో గుమ్మకోట, భీంపోలు, గరుగుబల్లి, అలాగే అరకువేలి మండలంలో లోతేరు, ఇరగాయి, మన్యం పార్వతీపురం జిల్లా సంబంధించి ఆ ప్రాంతంలో సభా సతాబి ఈ ప్రాంతం మొత్తం ముంచేస్తున్నారు. అంటే ఏజెన్సీ ప్రాంతంలో ఎక్కడ గడ్డలుంటే అక్కడ, ఎక్కడ నీరు వస్తే అక్కడ వాళ్ళందరినీ తీసుకుపోయి ఈ గడ్డలు మొత్తం మొత్తం మీరు డ్యాములు కట్టు కట్టుకోండి అని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రభుత్వం మొన్న ముప్పై తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదున యాభై ఒక్క జీవో జారీ చేసింది. ఈ యాభై ఒక్క జీవో సారాంశం ఏంటంటే, చిన్న గడ్డలు ఎక్కడి నుంచి వచ్చినా, పెద్ద గడ్డలు ఎక్కడి నుంచి వచ్చినా దానికి అడ్డంగా ఆనకట్ట కట్టి డ్యామ్ నిర్మించి ఈ ప్రాంతం మొత్తం జల సమాధి చేసి ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం చేసి కరెంట్ ఉత్పత్తి చేస్తారట. ఈ కరెంట్ ఉత్పత్తి ఎవరు చేస్తాడు? నవయుగ ప్రైవేట్ కంపెనీ చేస్తుందట. దాంతో పాటు అదాని కంపెనీ చేస్తుందంట. వీళ్ళు ఈ ప్రాంతంలో జల విద్యుత్ యూనిట్ కి యాభై యూనిట్ కి అర్ధ రూపాయి ఖర్చు పెట్టి తొమ్మిది రూపాయలు వ్యాపారం చేస్తారట. మీకు చిత్తశుద్ధి ఉంటే ఆదివాసీ ప్రాంతంలో మేము కొండపోడు కోసం పట్టాలు ఇవ్వాలని మేము దరఖాస్తులు పెట్టుకున్నాం. ఆ దరఖాస్తు పెట్టుకున్న దానికి సర్వే చేసి పట్టాలు ఇవ్వండి. కానీ అదానికి, నవయుగ కంపెనీకి ఈ భూములు, అడవులు జల సమాధి చేస్తామనంటే ఖచ్చితంగా ఈ ఆదివాసీ సమాజం ఊరుకోదని చెప్పేసని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. అంతేకాదు, ఇప్పుడు ఎంఆర్ఓ గారు మాట్లాడుతున్నారు, ఎంఆర్ఓ గారు పారిపోయారు. వాస్తవానికి ఈ రోజు మహాధర్నా ఉందని తెలుసు, తెలిసే పారిపోయారు. ఎంఆర్ఓ గారు ఒకటే అడగదలుచుకున్నాం, హుకుంపేట మండలంలో బూర్జ పంచాయతీ, అరకువేలి మండలంలో బస్కి పంచాయతీ, వేంగ వారసు నుంచి కొద్ది కొద్ది జనాలు వస్తేనే మీరు పారిపోతామంటే మీ ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ముప్పై చోట్ల అనుమతి ఇచ్చింది. ఈ ముప్పై చోట్ల అనుమతి ఇచ్చినటువంటి ఆదివాసులు మొత్తం రాబోయే రోజుల్లో కలెక్టర్ ఆఫీస్కి వస్తాం, దమ్ముంటే మీ కలెక్టర్ నిలబడి సమాధానం చెప్పాలి, లేదంటే మీ సంగతి తెలుస్తామని చెప్పేస్తని ఈ సందర్భంగా అడుగుతున్నాం.
చెప్పేస్తాం బాయ్.
అంతేకాదు మరో మాట ఏమంటే, మేమందరూ ఓట్లేసి గెలిపించినటువంటి ప్రజాప్రతినిధులు అక్కడ ఉన్నారు.
ఇంకా వారందరినీ
అరకు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలిచిన మత్స్యలింగం గారు సొంత మండలం ఇది.
ఆ నాయకుడు కూడా చేయమను మరి.
ఆయన పుట్టిన గడ్డ ఈ పక్కనే కొంతిలనే ఊరు ఉంటది, అక్కడే ఆయన పుట్టారు. ఈ రోజుతో వస్తామని తెలుసు, తెలిసినా మీరు అక్కడికి పోయారు. అంతేకాదు మన ఓట్లేసిన ఎంపీ తనూజరాణి గారు మీరు ఎక్కడున్నారు? ఆదివాసులు ఆందోళనతో, భయాందోళనతో ఇబ్బందులు పడుతుంటే, కష్టాలు పడుతుంటే, నిద్రలు లేని రోజులు, నిద్ర లేని రాత్రులు గడుపుతుంటే మీరేమో ఏసీ వేసి పడుకుంటారా లేదా ఆదివాసుల కోసం మాట్లాడతారా?
వేషాలు వేస్తున్నారు,
తేల్చుకోండి, లేకపోతే మిమ్మల్ని కూడా గ్రామాల్లో తిరగలేమని చెప్పేసని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
వేషాలు వేస్తున్నారు నన్ను అందరు. అదే బాయ్,
అంతేకాదు ఇప్పుడు మనం మాట్లాడే మన జెడ్పీటీసీ గారు, ఆయన ఈ ముప్పై తొమ్మిది మండలాలు ఉంది విశాఖపట్నం ఉమ్మడి జిల్లాలో, అందులో ఏకైక జెడ్పీటీసీ గంగరాజు మాట్లాడే హైడ్రో పవర్ ప్రాజెక్ట్ కోసం హైడ్రో పవర్ ప్రాజెక్ట్ రద్దు చేయాలని తీర్మానం చేస్తావా లేదా అని చెప్పి పట్టుబట్టి ఈ తీర్మానం చేయించింది మన గంగరాజు గారు.
నో డౌట్ అని
మరి మిగతా జెడ్పీటీసీలు ఏం చేస్తున్నారు? హుకుంపేట జెడ్పీటీసీ, అరకు జెడ్పీటీసీ, అలాగే మిగతా మండలాలకు సంబంధించిన జెడ్పీటీసీ దీనికోసం ఎందుకు మాట్లాడరు?
ఈ ఐదుగురు ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు మరి?
ఓట్ల కోసం, సీట్ల కోసం గ్రామాల్లో వస్తున్నారు, మాకు మభ్య పెడుతున్నారు, అన్న బావ అక్క అని మోసం చేస్తున్నారు తప్ప ఆదివాసులు కష్టం వస్తే ఎవరు రావడం లేదు.
ఇలా వస్తారు, లేదు లేదు దొబ్బేయడము, భూతోట్లు మొత్తాన్ని చెప్పేసి పారేయడమా?
అందుకని ఈ సందర్భంగా ఈ ఎంపీ ఎమ్మెల్యేలకి అడుగుతున్నాం, మీరు ఆదివాసుల పక్షాన్ని నిలబడతారా? ఆదివాసులకి ద్రోహులుగా నిలబడి నవయుగ కంపెనీకి అమ్ముడు పోతారా? తేల్చుకోండి అని చెప్పేసి అడుగుతున్నాం. మరో పక్క ఈ కూటమి ప్రభుత్వ నాయకులు ఉన్నారు, వాళ్ళని కూడా ఈ సభా వేదిక నుంచి అడుగుతున్నాం. వాళ్ళు ఏమంటున్నారు? లేదు లేదు లేదు, గత ప్రభుత్వం ఇచ్చింది మా ప్రభుత్వం ఇవ్వలేదని చెప్తుంది. ఎంత నిర్లజ్జగా, ఎంత దొంగగా, ఎంత అబద్ధం మాట్లాడుతుందంటే గిరిజన మంత్రి గిరిజన మంత్రి గారికి ఆ రోజు నేను, మన సురేంద్ర గారు, మనం అంతా, మన సురేష్, అలాగే మన బస్ మన బూర్జ పంచాయతీ సంబంధించినటువంటి సర్పంచ్, ఎంపీటీసీలు అందరూ కలిసి వెళ్ళి మాట్లాడాం.
అమ్మ సంజయ్ రాణి గారు, మీరేమో ఈ ప్రాజెక్ట్ గొప్పదంటున్నారు, మంచిదంటున్నారు, అభివృద్ధి అంటున్నారు. అలాంటప్పుడు మన్యం జిల్లా కురుకుటి ఆ ప్రాంతంలో మీరు ఎందుకు రద్దు చేయించుకున్నారు? ఆదివాసీ ప్రాంతమైన అల్లూరి సీతారామ జిల్లా అరకువేలి, హుకుంపేట, అనంతగిరి ఎందుకు కట్టాలనుకుంటున్నారు? ఇది తప్పు అని చెప్పి అడిగితే లేదు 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 మా ప్రభుత్వం దీన్ని అనుమతి ఇవ్వలేదని చెప్తుంది. గత ప్రభుత్వం అనుమతి ఇచ్చని చెప్తుంది. మీకు చిత్తశుద్ధి ఉంటే మినిస్టర్ గారు ముప్పై తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదులో జరిగినటువంటి కేబినెట్ లో యాభై ఒక్క జీవో ఇవ్వడంలో మీ సంతకం ఉందా లేదా మీకు సమాధానం చెప్పాలని చెప్పేసి ఏ ఆదివాసులు అంటే అంత సులకన? ఆదివాసులు మోసం చేయడం సులువా? ఆదివాసులు ఏం చెప్తే వింటారనా? కాదు. ఆదివాసీ సమాజం కూడా అభివృద్ధి ఉంది. మీలాంటి దొంగ కబుర్లు, దొంగ వేషాలు, మసిపూసి మారేడుకాయ చేసే వేషాలు వేస్తే మిమ్మల్ని తాట తీయడానికి ఆదివాసీ సమాజం సన్నద్ధంగా ఉందని చెప్పేసి నేను అడుగుతున్నాం. మినిస్టర్ ఒక పక్క అబద్ధం చెప్తుంటే పోలీసు వాళ్ళు నోటీస్ ఇచ్చారు. ఏం నోటీస్ ఇచ్చారంటే, నవయుగ కంపెనీ మీ ప్రాంతంలో హైడ్రో పవర్ ప్రాజెక్ట్ కట్టుకోవడం కోసం రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చింది కాబట్టి మీరు ధర్నాలు, ర్యాలీలు, సభలు, సమావేశాలు పెట్టొద్దని చెప్పేసి నోటీస్ ఇస్తున్నారు. అయ్యా పోలీసులు మీకు అడుగుతున్నాం, ప్రభుత్వం ఏమో లేదని దొంగ కబురు చెప్తుంది, మీరేమో ఆఫీసర్గా నోటీస్ ఇచ్చారు. మీరు ఈ రకంగా అబద్ధాలు చెప్పి ఆదివాసులు భయాందోళన గురి చేస్తే, ఆదివాసులకు ఇబ్బంది పెడితే ఊరుకోమని చెప్పేసి తరిమి కొడతామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఇంకో విషయం, ఇప్పటికే పోలీసు వ్యవస్థ మొత్తం ఆదివాసీ గ్రామాల్లో దూరి ఉన్నారు, వాళ్ళందరూ వెనక్కి రప్పించండి. మీకు చిత్తశుద్ధి ఉంటే, మీకు నిజంగా దమ్ము ధైర్యం పోలీసు వ్యవస్థ కలేజా ఉంటే నవయుగ కంపెనీకి కేసులు పెట్టి అరెస్ట్ చేయండి, ఆదివాసులు మొత్తం సహకరిస్తామని చెప్పేసి అడుగుతున్నాం. అంతేగాని ఆదివాసులు భయపెడతాం, ధర్నాకు రావద్దు, ర్యాలీలు చేయొద్దు అంటే ఖచ్చితంగా మీ నిర్బంధానికి వ్యతిరేకంగా మీ నిర్బంధాన్ని, మీ పోలీస్ పటాలాన్ని పట్టా పంచాలు చేసి మీ హుకుంపేటలో ఎలాగైతే వచ్చారో రేపు పంతొమ్మిది తేదీన అరకువేలిలో జరుగుతున్నటువంటి మహాధర్నా కూడా అలాగే ఆదివాసులు వస్తామని చెప్పేసి ప్రకటిస్తున్నాం. రేపు పంతొమ్మిది తేదీ బస్కి ఇరుగా లోసర్ పంచాయతీ కలిపి అరకు మండల కేంద్రంలో మహాధర్నా జరగబోతుంది. అదే రోజు ఈ సందర్భంగా ఈ రకంగానే ధర్నా చేస్తాం. అక్కడ ఎంఆర్ఓని కూడా అడుగుతాం. ఈ రకం జరగకపోతే భవిష్యత్తులో వచ్చే నెల ఒకటి రెండు మూడో తేదీల్లో ఏదో నిర్ణయం చేసి కలెక్టర్ ఆఫీస్కి వస్తాం. కలెక్టర్ గారు కూడా స్పందించకపోతే అవసరమైతే ఏజెన్సీ మన్యం బంద్ కూడా వెళ్ళడానికి సిద్ధపడతామని చెప్పేసి అని ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఇప్పటికే నవయుగ కంపెనీతో, అదాని కంపెనీతో రాష్ట్ర ప్రభుత్వం ఏకపక్షంగా చేసుకున్న ఒప్పందాలు ఏవైతే ఉన్నాయో అది రద్దు చేయాలి. యాభై ఒక్క జీవో రద్దు చేయాలి. ఆదివాసులు అటవీ హక్కుల చట్టం ప్రకారం పట్టా ఇవ్వాలని.